పవన్ కళ్యాణ్ గారు మనసావిష్కరణ జరిగింది. పార్టీ బలోపేతం దగ్గర నుంచి రాజకీయాల్లోకి వచ్చింది పదవుల కోసం కాదు, ప్రజలకు సేవ చేయటానికి అనే నినాదంతో, ఆ నినాదంతోనే జయకేతనం ఎగరవేసి నిన్న మీటింగ్ జయకేతనం అనే నామకరణంతో జరిపిన తీరు, వారు మాట్లాడిన తీరు, ఆయన కమిట్మెంట్ని, ఆయన ఆశయాల్ని, ఆయన భవిష్యత్తులో వెళ్ళే విధానాన్ని కూడా తెలియజెప్పారు, రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పారు. మనస్ఫూర్తిగా అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము వారం 10 రోజుల నుంచి పిఠాపురంలోనే ఉంటూ ఏర్పాట్లన్నీ చేసిన మా నాయకులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. కష్టపడిన ప్రతి కేడర్కి 14 కమిటీలు వేసుకున్నాం. ఒక్కొక్క కమిటీలో 50 మంది, 40 మంది ఉండేట్టుగా అన్ని కమిటీలు కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా కార్యకర్తలు లాగా కష్టపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యంగానే సీట్లు ఓట్లు కాదు అనే దాని మీద మరొకసారి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ఏం చేయబోతా ఉన్నాం, ఏం చేస్తామని చెప్పిన విధానం ప్రతి ఒక్కరికి కూడా ఆకట్టుకుందని తెలియజేస్తూ, ఈ రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు రాబోతుందనేది కూడా అందరూ కూడా నమ్మారు, నమ్ముతూ ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు. మరి ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమాన్ని పిఠాపురంలో జనసేన 12వ ఆవిర్భావ సభ చాలా రంగరంగ వైభవంగా ఈ మధ్య కాలంలో ఒక దగ్గర అంతమంది జనాన్ని చూసింది అరుదు అని ప్రజలు మాట్లాడుకునే విధంగా ఏ విధమైన తరలింపులు లేకుండా ఉదయం 10-11 గంటల నుంచే వచ్చి కూర్చున్న సుదూర ప్రాంతాల నుంచి, అక్కడ చిత్తూరు నుంచి ఇక్కడ శ్రీకాకుళం వరకు, కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ నుంచి కూడా, మహారాష్ట్ర నుంచి కూడా తరలి వచ్చారంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకం, ప్రేమ నిన్న కనిపించింది. అంతటి మండుటెండలో కూడా ఉదయం 10 నుంచి రాత్రి 11 వరకు ఒక్కరు కూడా కుర్చీ ఖాళీ చేయకుండా శ్రద్ధగా ఉన్నారంటే ఒక నాయకుడి పట్ల నమ్మకం ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. మనస్ఫూర్తిగా దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి జన సైనికులు, వీర మహిళలతో పాటు పార్టీ కేడర్తో పాటు మమ్మల్ని అంత గొప్పగా చూపించిన మీడియా మిత్రులకు కానీ, మా ప్రోగ్రాం కవర్ చేసిన మీడియా మిత్రులకు కానీ, మాకు సహకరించిన పోలీసు రెవెన్యూ సిబ్బందికి కానీ, మరి ఇక్కడి నుంచి మేము 350 కార్లు కాన్వాయ్తో మేము వెళ్తున్నప్పుడు దారిలో ఎక్కడా కూడా పోలీసులు అసౌకర్యం కలిగించకుండా చేసిన విధానానికి కూడా ప్రతి డిపార్ట్మెంట్కి చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాం. ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చామో దానిలో ఇప్పటికీ 3 హామీలు నెరవేర్చాం. రేపు ఏప్రిల్ మే నెలలో ఇంకో 2 హామీలు నెరవేర్చబోతా ఉన్నాం. ఒక హామీ ఇంకా చర్చల్లో ఉంది. ఆర్థికంగా కొద్ది పుంజుకోగానే ఆ హామీ కూడా నెరవేర్చే దిశగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి అభివృద్ధి పరంగా వస్తే చాలా ఆనందంగా ఇంత కష్టకాలంలో కూడా మీకు రేపు పొద్దున్న వైట్ పేపర్ ఇస్తా ఒక 2-3 రోజుల్లో. మండలాల్లో ఏదైతే ఎన్ఆర్జీఎస్ కాంపోనెంట్తో అయిన పనులు కానీ, ఆర్ఎన్బి నుంచి అయినవి కానీ, పంచాయతీరాజు మండలా నుంచి ఊరు కనెక్టివిటీ రోడ్లు కానీ, జిల్లా పరిషత్ రోడ్లు కానీ, ఆర్డబ్ల్యూఎస్ వర్కులు కానీ, ఏదన్నా కానీ 40 కోట్ల రూపాయలు మండలాల్లో అయితే దగ్గర దగ్గర ఇప్పుడు పనులు మొదలెట్టినాయి కానీ, శాంక్షన్ అయినాయి కానీ, టెండర్లోకి వెళ్ళినాయి కానీ అర్బన్కి వచ్చేసరికి 64 కోట్ల రూపాయలు శాంక్షన్ తెచ్చుకోగలిగాం. మరి మీరందరూ కూడా మీ ద్వారానే ప్రజల్ని కోరేది ఒకటే, ఇంత కష్టకాలంలోనే మనం 100 కోట్ల పైచిలకు ఈ గత గడిచిన 7 నెలల్లో తెచ్చుకున్నాం ప్రభుత్వం నుంచి. భవిష్యత్తులో ఇంకా మరిన్ని నిధులు తెచ్చి ఇటు జీవీఎంసీలో ఉన్న పెండింగ్ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ కానీ మండలాల్లో కానీ చేసుకోబోతా ఉన్నాం. ఇది ప్రజలు ఆశీర్వదించి అధికారంలో తెచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా పనిచేస్తాము అని కూడా నిన్న మీటింగ్ ద్వారా మరొకసారి మీతో పునరంకితం అవుతాం, బాధ్యతగా పనిచేస్తాం, బాధ్యతాయుతంగా ఉంటామని చెప్పి చెప్పడం కోసమే ఈ 4 మాటలు చెప్పడం కోసం ఈరోజు మీతో కలవటం జరిగింది. మరి ఇంకా ముఖ్యంగా లోకల్ ఇష్యూస్ కోసం వస్తే ఈ మధ్యన మన వాల్యుబుల్